పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథని చెప్తున్నాను. ముందుగా కథ ఎవరు రాశారు, ఏ గ్రంథంలో ఉంది అన్నది కూడా తెలుసుకోవాలి కదా. పరవస్తు చిన్నయసూరి గారు రచించినటువంటి నీతి చంద్రిక అనే గ్రంథం నుండి మిత్రలాభము అనే భాగం నుండి కథని తీసుకొని చెప్పుకుంటున్నాం. ఒక పావురాల గుంపు, కపోతములు అంటే పావురములు, కొన్ని కపోతములు, కొన్ని పావురాల గుంపు ఆకాశ మార్గంలో వెళుతున్నాయి. వెళుతూ ఉండగా ఆ ఒక అరణ్యంలో వైపు చూసాయి, అరణ్యంలోకి వచ్చాయి ఆ గుంపు అంతాను, పావురాల గుంపు. ఆ కిందని వాళ్ళకి కొన్ని నూకలు కనిపించాయి. అన్ని పావురాలు చాలా సరదా పడిపోయాయి, మురిసిపోయాయి. అబ్బాయి వాళ్ళు మనకి మంచి భోజనం దొరికింది, మంచి ఆహారం దొరికింది, అందరం వాళ్దాము అనుకుంటు. అందులోని ఒక వృద్ధ కపోతం ఉన్నది. అదేం చెప్పింది, చక్కగా మనకు కావాల్సినంత ఆహారం ఉన్నది, అందరికీ సరిపడగా ఉంది, మనందరం కూడా ఒక్కసారిగా వాలిపోదాము, వాలి తిందాము అనేసి ఆహారం కావాల్సినంత కడుపుండి అందరం తినచ్చు, దిగిపోదాము అన్నాడు. అంటే అందరూ అయితే సరే అని దిగుదాం దిగుదాం అనుకున్నారు. కిందకి నేల మీదకి వాళ్దాం అనుకునేసరికి అందులోనే చిత్రగ్రీవుడు అనేటువంటి ఒక కపోతం ఉన్నది. అదన్నది, లేదు లేదు, ఇవి నిర్జన ప్రదేశం, ఇదంతా అడవి భాగం కదా, ఎవ్వరూ జనసంచారం లేదు కదా, ఇది ఎవరో బోయవాడు పన్నినటువంటి పన్నాగం, మనల్ని పట్టుకోవడానికి ఎవరో వేటగాడు పన్నినటువంటి పన్నాగంలాగా ఉంది, కావాలని జల్లేడు, వద్దు మనం అపాయంలో చిక్కుకుంటామేమో వద్దంటే, లేదు లేదు నీకేం తెలుసు, నువ్వు కూడా వయసులో ఇంకా చిన్నవాడివే, చూడు అతను మంచి వృద్ధుడు, మనందరికన్నా వయసులో చాలా పెద్దవాడు కదా, ఆయన చెప్పినట్టుగా ఆ కపోతం చెప్పినట్టుగా వినాలి, మనందరం దిగిపోదాము అని. అయితే సరే అందరం దిగిపోదాం అంటే అందరూ దిగారు. దిగ్గానే ఆ వాడు ఏం చేశాడు, ఆ వేటగాడు అక్కడ కొన్ని నూకలు జల్లి దాని మీద పల్చటి వల కప్పాడు, పావురాలు అందులో చిక్కుకోవడానికి, ఆ వలతో పాటు పట్టిపోవడానికి. ఇంటికని చిక్క దూరంగా ఒక చెట్టు దగ్గర, చెట్టు వెనకాల దాగి చూస్తున్నాడు, నక్కుని నక్కి చూస్తున్నాడు. ఈ పావురాలన్నీ కూడా వాలగానే ఆ వలలో చిక్కుపోయాయి. అన్నీ కూడా మొత్తం వలంతా చిక్కిపోయాయి. వాటికి కాళ్ళకి చేతులకి గోళ్ళు ఉంటాయి కదమ్మా, ఆ గోళ్ళ వల్ల ఆ నెట్లో వలలో చిక్కుపోయాయి. పాపం ఊరికే గింజుకుంటున్నాడు. బోయేవాడు వస్తున్నాడు, దగ్గరగా వస్తున్నాడు, దూరం నుంచి చూస్తూ వస్తున్నాడు నడుచుకుంటూ మెల్లగా. ఇవన్నీ చూసాయి, అయ్యో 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 ఎంత పని అయిపోయింది. అవి ఈ ముసలి పావురాన్ని నిందించడం మొదలెట్టాయి. ఇవన్నీ కూడా నేనుంటేను నువ్వు చెప్పబట్టే మేమందరం కూడా దిగాము, ఈ అపాయంలో చిక్కుకున్నాము, ఈ వలలోని నువ్వు చెప్పబట్టేను, ఇగో ఆ చిత్రగ్రీవుడి మాట విన్నా పోయేది, నీ మాట విన్నామని నిందిస్తుంటే చిత్రగ్రీవుడు అన్నాడు, ఇప్పుడు మనం ఒకరినొకరు నిందించుకునే సమయం కాదు, మనందరం కూడా వలతో పాటుగా ఎగిరిపోవాలి, చేసి మనల్ని మనం రక్షించుకోవాలి బోయవాడికి దొరకకుండా అంటే ఎలా అవుతుంది, మనం వల ఇంత బరువుదంటే పర్వాలేదు, మనందరం కూడా మన శక్తిని కూడగట్టుకొని ఒక్కసారిగా ఐకమత్యమే మహాబలం అని మీరు విన్నారు కదా. మనందరం ఐకమత్యంగా ఉండి అనుకొని మన శక్తిని కూడగట్టుకొని వెళ్ళిపోతే వాళ్ళతో పాటు ఎగిరిపోగలము అంటే సరే అని చిత్రగ్రీవుడు చెప్పినట్టుగా అన్ని పావురాలు శక్తిని కూడగట్టుకున్నాయి. అలాగ ఆకాశంతో వాళ్ళు వెళ్ళిపోయాయి, ఆకాశ మార్గంకి ఎగిరిపోయాయి. ఈ వేటగాడు చాలా దూరం పరిగెట్టాడు పరిగెట్టాడు పైనుంచి అలా చూసుకుంటూ పరిగెట్టాడు. కిందనే ఎంత దూరాన్ని పరిగెడతాడు? అవి అలా కొండలు కోనలు దాటిపోతున్నాయి, పక్షులు వాళ్ళతో పాటుగా ఎగిరిపోతున్నాయి. వీడు ఇంకా బాబాయ్ నా వల్ల కాదని నిరాశ చెంది ఇంటి మార్గం పట్టేశాడు. ఈ పావురాలన్నీ కూడా చాలా దూరం వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి మిత్రమా ఇప్పుడు చిత్రగ్రీవ మిత్రమా ఏం చేద్దాము, ఇంత దూరం వచ్చేసాం కదా ఏం చేయాలంటే, మీరేం కంగారు పడకండి, ఇక్కడికి దగ్గరలోనే ఒక కలుగు ఉన్నది. కలుగు అంటే కన్నము. ఆ కలుగులో నా ప్రాణమిత్రుడు హిరణ్యకుడు అనేటువంటి ఒక మూషికం, అంటే ఒక ఎలుక, ఎలుకన్నా మూషికం అన్నా ఒకటే కదా ఉన్నాయి. కాబట్టి ఆ ఎలుక దగ్గరికి వెళ్దాము, మనందరినీ కూడా కాపాడుతుంది, నేను చెప్తాను, అందరూ కూడా విడిపిస్తుంది అంటే సరే అని అందరూ కూడా ఆ హిరణ్యకుడు ఉండేటువంటి కలుగు దగ్గరకు వచ్చి వాలే వాళ్తే ఆ కలుగులో హిరణ్యకుడు ఉన్నాడు. చిత్రగ్రీవుడు పిలిచాడు, మిత్రమా హిరణ్యకుడా, నేను నీ మిత్రుడిని వచ్చాను, రా బయటికి అని అనగానే ఆ ఎలుక చిత్రగ్రీవుడి కంఠస్వరం గుర్తుపట్టింది. నా మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు వచ్చినట్టుకున్నాడు, నా మిత్రుడు వచ్చినట్టుకున్నాడు అని బయటకు వచ్చింది. వచ్చి చూసింది, మిత్రమా ఏంటిలాగా వల్ల చిక్కుపోయావు, ఏంటిలాగా ఇంత ఆపదలో ఉన్నావేంటి అంటే, అదే మా ప్రారబ్ధము, ఏం చేయము, ఇలా అనుకోకుండా వల్ల చిక్కిపోయాము, నువ్వు మమ్మల్ని అందరినీ కూడా కాపాడాలి అని. మా మా స్నేహితులు వీళ్ళందరూ నా స్నేహితులే, నన్ను నమ్ముకొని వచ్చారు, వీళ్ళందరినీ కాపాడంటే, నావి చాలా చిన్న దంతాలు కదా, నీకు తెలుసు కదా మిత్రమా, చిన్న చిన్న దంతాలు నావి, ఇంత పెద్ద వలని ఎలా కొరికేది, నువ్వంటే నా స్నేహితుడు కాబట్టి నువ్వుండేటువంటి ప్రాంతాన్ని ఆ ప్రదేశం కొరుకుతాను, నువ్వున్న వలని కొరికేసి నిన్ను విడిపిస్తాను అని. అలా కాదు, అలా అయితే అక్కర్లేదు, వాళ్ళందరినీ విడిపించిన తర్వాతే నన్ను విడిపించు, అప్పుడే నాకు సంతోషం తృప్తిగా ఉంటుంది, నా మిత్రులందరినీ కాపాడేనటువంటి ఇది నాకు సంతోషం ఉంటుంది తృప్తిగాను, నువ్వు వాళ్ళందరినీ ముందు విడిపించిన తర్వాత నన్ను విడిపించంటే అయితే సరేలే ప్రయత్నం చేస్తానని ఎలుక మెల్లిమెల్లిగా అలాగ వాళ్ళంతా కొరికేసి అందరినీ విడిపించేసింది. కాబట్టి అందరూ కూడా హాయిగా వాళ్ళ నుంచి విడిపోయి హాయిగా స్వేచ్ఛావాయువులు పీల్చుకుని హాయిగా గాలిలో ఎగిరిపోయాయి. కాబట్టి ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే మంచి మిత్రుణ్ణి సంపాదించుకోవాలి. అలా మంచి మిత్రుడిని సంపాదించుకుంటే ఎంత కష్టంలో మనం ఉన్నా, ఎంత ఆపదలో ఉన్నా సరే మనల్ని రక్షిస్తాడు అనేటువంటి నీతి ఈ కథ వల్ల మనకి తెలుస్తుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.